చెప్పారు, ఒక వారం రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పథకం ఒకటి మనం అమలు చేసినప్పుడు ninety nine point nine percent ఎక్కడైనా అరాకొరా మిస్టేక్స్ ఉండొచ్చు, కానీ అవి ప్రజలకు రీచ్ అయ్యాయా లేదా అని చెప్పేసి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించేవారు. అన్ని రిపోర్ట్స్ తెప్పించుకునేవాళ్ళంట. అంత స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. ఏదైనా మనం ప్రజలకు పది రూపాయలు ఇవ్వాలి అన్నప్పుడు అది ఖచ్చితంగా బెనిఫిషరీకి ఆ పది రూపాయలు చేరాలి అన్నదే అన్న టార్గెట్. అందులో కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. స్వయంగా రిపోర్ట్లు తెప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారు చూసేవారంట. నాకు ఈరోజు మార్నింగ్ ఒక టాపిక్ మీద మాట్లాడుతుంటే నేను ఈ విషయాన్ని తెలుసుకున్నాను. ఈరోజు ఒక కథనం వచ్చిందండి, తల్లుల పేరుతో లీలలు అని సాక్షిలో ఒక కథనం వచ్చింది. అందులో గమ్మత్తు ఏంటంటే కర్నూలు జిల్లాలో ఒకే ఆధార్తో రిజిస్టర్ అయిన పిల్లల్లో మచ్చుకు కొన్ని అని చెప్పేసి ఆధార్ కార్డ్ నెంబర్లు పెట్టి మొదటి ఆధార్ కార్డుకి మూడు వందల నలభై ఒక్క మంది రిజిస్టర్ అయ్యారంట. రెండవ ఆధార్ కార్డుకి నూట ముప్పై తొమ్మిది మంది రిజిస్టర్ అయ్యారంట. మూడవ ఆధార్ కార్డుకి నలభై సారీ అరవై తొమ్మిది మంది, నాలుగో దానికి నలభై రెండు, ఐదో దానికి ఇరవై తొమ్మిది, ఆరో దానికి పంతొమ్మిది, ఏడో దానికి పద్దెనిమిది, ఎనిమిదో దానికి పదిహేడు, తొమ్మిదో దానికి పదహైదు అని చెప్పేసి రిజిస్టర్ చేసుకున్నారు. అది ఎలా రిజిస్టర్ చేసుకున్నారు అన్నది ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఇదిగోండి, ఇక్కడ గమ్మత్తైన వీడియో ఏంటంటే ఎవరో సోదరుడు ఒక పోస్ట్ రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టాడు. అదే ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ వీడియో ఒకసారి చూడండి.
ఆ, ఎట్లా ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది? Seven nine double zero seven five three seven nine double zero seven five four seven four. అది మూడు వందల డెబ్బై మంది ఒకటే కాదనా, నేను స్క్రీన్ కార్డు మొత్తం పెట్టాను, స్క్రీన్ కార్డు మొత్తం అంతా.
అతను చూసుకుంటున్నాడు. ఆ నెంబర్ చూసుకొని సాక్షి పేపర్లో వచ్చిన నెంబర్ తీసుకొని టైప్ చేస్తున్నాడండి ఇప్పుడు. ఆ ఆధార్ నెంబరు ఫస్ట్దే పాపం అట్లా ఇట్లా వెరిఫై చేసుకుంటూ ఆధార్ నెంబర్ చూసుకుంటూ కొట్టాడు. కింద చూడండి మెసేజ్. ఆ మెసేజ్ ఏంటంటే, తలారి సుదర్శన్ జీ, మీరు మూడు వందల ముప్పై ఏడు పిల్లల కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు. తల్లికి వందనం మగవారికి ఇస్తున్నారు. సరే, ఓకే, సింగిల్ పేరెంట్ ఉంటే వాళ్ళు ఏమైనా అప్లై చేసుకున్నారేమో, ఫైన్. తలారి సుదర్శన్ గారు, మీరు మూడు వందల ముప్పై ఏడు చిల్డ్రన్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు. నలభై మూడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు మీ రిజిస్టర్డ్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి. ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు.
సో ఇటువంటివి సోషల్ మీడియాలో చాలా మెసేజెస్ చక్కర్లు కొడుతున్నాయండి. ఒకటి రెండు కాదు, తలారి సుదర్శను, ఇంకొకరు ఇంకొకరు పదహైదు మంది, ఇరవై మంది, ఇలా ఏదో ఒక్కొక్కరి పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నారంట. ఇంకా అది స్కామా లేకపోతే తెలుగుదేశం వాళ్ళే చేశారా, వాళ్లకు డబ్బులు రావడం కోసం దీంట్లో ఏమైనా ఇలకతమ్మ ఫిలియా జరిగిందా అన్నది ప్రభుత్వమే తేల్చాలి. తలారి సుదర్శన్ జాక్పాట్ కొట్టాడు. తలారి సుదర్శన్ ఎవరన్నది మళ్ళీ తెలిస్తే నేను చెప్తాను. తలారి సుదర్శను, దాసరి శోభ, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు, అలా చాలా మందికి పదహైదు మంది, అరవై తొమ్మిది మంది, నలభై రెండు మంది వాళ్ళ ఆధార్ కార్డు కింద రిజిస్టర్ అయినారంట. ఏదో సంథింగ్ డాడ్జీ అయితే జరిగిందండి. అది టెక్నికల్ ఎర్రరా లేకపోతే మ్యానిపులేషన్ అన్నది ప్రభుత్వమే సమాధానం చెప్తే బాగుంటుంది. బట్ ఒక తల్లికి నాలుగు వందల ఎంతమంది అండి, మూడు వందల చెప్తాను ఎంతమంది, మూడు వందల నలభై ఒక్క మంది పిల్లలంటే ఎవరు కూడా నమ్మరండి, అది ఇంపాసిబుల్, అది జరిగేది కాదు. మూడు వందల నలభై ఒక్క మందికి ఒక దీంట్లో నుంచి ఇచ్చారంట. అది ఎందుకు ఇచ్చారో మేబీ ఈవెన్ మనము అంటే అనాథ శరణాలయము ఇంకోటి ఇంకోటి అనుకున్నా కానీ అంత సంఖ్యలో ఇంకొకరు దాసరి శోభకు అధిక సంఖ్యలో పిల్లలు పేర్లు రిజిస్టర్ అయిన దృశ్యం, అది కూడా క్లియర్గా వచ్చింది. జాబితాలో బెస్త సుజాతకు అధిక సంఖ్యలో పిల్లల పేర్లు రిజిస్టర్ అయిన దృశ్యం, ఇవన్నీ కూడా వాళ్ళు క్లియర్గా పెట్టారండి. ఇంకొక అతను బండి కాదు బింగి గడి లింగప్ప, మీరు తొంభై నాలుగు చిల్డ్రన్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు, పన్నెండు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు మీ రిజిస్టర్డ్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయడమైనది. సాక్షిలో ఉంది, ఒకసారి మీరు ఆన్లైన్లో కూడా చూడొచ్చండి, దీని డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. సో కర్నూలు జిల్లా హాలహర్విలో గాది లింగప్పకు తొంభై నాలుగు మంది పిల్లలంట. ఇతనికి పన్నెండు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు జమ కానున్నట్టు మెసేజ్. నంద్యాల జిల్లాలో బెస్త సుజాత పేరిట ముప్పై ఏడు మంది పిల్లలు రిజిస్టర్. ఈ రెండు జిల్లాల్లోనే వందల సంఖ్యలో అవకతవకలు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ ఇదే పంత. సింపుల్, ఒక ఆధార్ కార్డుకి ఎంతమంది రిజిస్టర్ అయినారన్నది తెలుసుకోవడం పెద్ద పని కాదండి. ఇంతకుముందు కూడా అమ్మఒడి ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఆ అమ్మఒడి అనేది ఇంకా ప్రజల గుండెల్లో నుంచి ఎవరు చెరిపేయలేరు. ఎన్ని కొత్త పేర్లు వచ్చినా అమ్మఒడి అనే అందరు పిలుస్తారు. పల్లెల్లో కూడా అందరూ అమ్మఒడి అనే పిలుస్తారు. ఇప్పుడు వీళ్ళు అమ్మకు వందనం అని పేరు మార్చుకొని అదే కాన్సెప్ట్ని ఈ పక్కకు తీసుకుని వచ్చారు. సో చెప్పారు, ఒక వారం రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పథకం ఒకటి మనం అమలు చేసినప్పుడు ninety nine point nine percent ఎక్కడైనా అరాకొరా మిస్టేక్స్ ఉండొచ్చు, కానీ అవి ప్రజలకు రీచ్ అయ్యాయా లేదా అని చెప్పేసి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించేవారు. అన్ని రిపోర్ట్స్ తెప్పించుకునేవాళ్ళంట. అంత స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు.
ఏదైనా మనం ప్రజలకు పది రూపాయలు ఇవ్వాలి అన్నప్పుడు అది ఖచ్చితంగా బెనిఫిషరీకి ఆ పది రూపాయలు చేరాలి అన్నదే అన్న టార్గెట్. అందులో కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. స్వయంగా రిపోర్ట్లు తెప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారు చూసేవారంట. నాకు ఈరోజు మార్నింగ్ ఒక టాపిక్ మీద మాట్లాడుతుంటే నేను ఈ విషయాన్ని తెలుసుకున్నాను. ఈరోజు ఒక కథనం వచ్చిందండి, తల్లుల పేరుతో లీలలు అని సాక్షిలో ఒక కథనం వచ్చింది. అందులో గమ్మత్తు ఏంటంటే కర్నూలు జిల్లాలో ఒకే ఆధార్తో రిజిస్టర్ అయిన పిల్లల్లో మచ్చుకు కొన్ని అని చెప్పేసి ఆధార్ కార్డ్ నెంబర్లు పెట్టి మొదటి ఆధార్ కార్డుకి మూడు వందల నలభై ఒక్క మంది రిజిస్టర్ అయ్యారంట. రెండవ ఆధార్ కార్డుకి నూట ముప్పై తొమ్మిది మంది రిజిస్టర్ అయ్యారంట. మూడవ ఆధార్ కార్డుకి నలభై సారీ అరవై తొమ్మిది మంది, నాలుగో దానికి నలభై రెండు, ఐదో దానికి ఇరవై తొమ్మిది, ఆరో దానికి పంతొమ్మిది, ఏడో దానికి పద్దెనిమిది, ఎనిమిదో దానికి పదిహేడు, తొమ్మిదో దానికి పదహైదు అని చెప్పేసి రిజిస్టర్ చేసుకున్నారు. అది ఎలా రిజిస్టర్ చేసుకున్నారు అన్నది ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఇదిగోండి ఇక్కడ గమ్మత్తైన వీడియో ఏంటంటే ఎవరో సోదరుడు ఒక పోస్ట్ రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టాడు. అదే ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ వీడియో ఒకసారి చూడండి.
ఆ, ఎట్లా ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది? Seven nine double zero seven five three seven nine double zero seven five four seven four. అది మూడు వందల డెబ్బై ఉంది ఒకటే కాదురా, నేను స్క్రీన్ కార్డు మొత్తం పెట్టాను, స్క్రీన్ కార్డు మొత్తం అంతా.
అతను చూసుకుంటున్నాడు. ఆ నెంబర్ చూసుకొని సాక్షి పేపర్లో వచ్చిన నెంబర్ తీసుకొని టైప్ చేస్తున్నాడండి ఇప్పుడు. ఆ ఆధార్ నెంబరు ఫస్ట్దే. పాపం అట్లా ఇట్లా వెరిఫై చేసుకుంటూ ఆధార్ నెంబర్ చూసుకుంటూ కొట్టాడు. కింద చూడండి మెసేజ్. ఆ మెసేజ్ ఏంటంటే, తలారి సుదర్శన్ జీ, మీరు మూడు వందల ముప్పై ఏడు పిల్లల కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు. తల్లికి వందనం మగవారికి ఇస్తున్నారు. సరే, ఓకే, సింగిల్ పేరెంట్ ఉంటే వాళ్ళు ఏమైనా అప్లై చేసుకున్నారేమో, ఫైన్. తలారి సుదర్శన్ గారు, మీరు మూడు వందల ముప్పై ఏడు చిల్డ్రన్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు. నలభై మూడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు మీ రిజిస్టర్డ్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు. సో ఇటువంటివి సోషల్ మీడియాలో చాలా మెసేజెస్ చక్కర్లు కొడుతున్నాయండి. ఒకటి రెండు కాదు, తలారి సుదర్శను, ఇంకొకరు ఇంకొకరు.